అస్సలాము అలైకుం, welcome back to S K Rameeza vlog. నేను మీ రంజాన్. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం, మీరు కూడా బాగున్నారు అనుకుంటున్నా అండి. ఇంకా ఆఫ్టర్నూన్ అయితే లంచ్ ప్రిపేర్ చేసి వెళ్ళాను. ఎందుకంటే ఇంకా ఇక్కడ హాలిడేస్ అయితే ఇవ్వలేదు. సాటర్డే అయితే స్కూల్ ఉంది మా పెద్దబాబుకి. ఇంకా వెళ్ళైతే వచ్చేసారు. ఇప్పుడే డ్రెస్ చేంజ్ చేస్తున్నారు. హాఫ్ డే లేదండి. ఇక్కడైతే పొంగల్ సెలబ్రేషన్ అయితే చేశారు. కానీ క్యా లేకాయా లేక అది బ్యాగ్ వాహా. స్కూల్లో పొంగల్ చేశారు, తినకుండా బాక్స్లో అయితే తీసుకొని వచ్చారు. తీపి తినరని చెప్పాను కదా, అందుకని పొంగల్ ఖావ్.
खातू
తనైతే తింటాలండి తీపి.
अभी मैं तो सभी के लिए लाई तो गुड बाय हाँ हाँ खाया मैं स्कूल में थोड़ा
ఓకే, తుమ్మే ఖాయే తుమ్మే ఖాయే థోడా ఖాయే స్పూన్ మే. హాలిడేస్ కూడా ఇక్కడైతే రైస్ వండాను. స్కూల్ దగ్గరకు వచ్చేసరికి లేట్ అయిద్దని చెప్పేసి తొందరగా చేసి అయితే వెళ్ళాను. పొటాటో ఫ్రై అయితే చేశానండి. ఇంకా ఎగ్స్ అయితే తీసుకొని వచ్చాను, కోడిగుడ్లు అయితే తీసుకొని వచ్చాను. మా హస్బెండ్ కావాలి అంటే ఆమ్లెట్ అయితే వేస్తాను, లేకపోతే లేదు. పప్పు ఉంది, నైట్ వండిన పప్పు అయితే ఉంది. ఇంకా ఆ పప్పు ఆలూ ఫ్రై అయితే ఈరోజు.
हाय ओ ये जो सारा नाश्ता सारा नाश्ता।
ఇంకా సరవణ స్టోర్కి అయితే వచ్చేసామండి. ఇంకా ఫెస్టివల్ వచ్చేసి సంక్రాంతి కదా, సంక్రాంతికి సంబంధించినవన్నీ అయితే డెకరేషన్ చేసి పెట్టారు చూడండి. లోపల ఎంత బాగా డెకరేషన్ చేశారో బాగా అనిపించిందండి. ఇంకా నేనైతే ఎప్పటి నుంచి మీకు జ్యువెలరీ షేర్ చేద్దాం అనుకున్నా. చూడండి, అచ్చం బంగారం లాగే ఉన్నాయండి. పదిహేను వందలు అంట హారం నెక్లెస్, అసలు బంగారం లాగే ఉంది. సూపర్ అయితే సూపర్ ఉంది. ఇంకా బట్టలు అయితే తీసుకున్నామండి. నేనైతే తీసుకోలేదు, ఎందుకంటే అస్సలు బాగోలేదు అండి. లేడీస్ కలెక్షన్ అయితే డ్రెస్సులు అస్సలు బాగోలేవు, పాత బట్టలు లాగే ఉన్నాయి. ఇంకా పిల్లల హస్బెండ్ అయితే తీసుకున్నారు. నేను ఊరు వెళ్ళిన తర్వాత తీసుకుందామని చెప్పేసి తీసుకోలేదు. ఇంకా బయట చూసారు కదా ఎంత బాగా డెకరేషన్ అయితే చేశారు. ఇంకా బయటకైతే వెళ్తున్నాము చూడండి, బయట కూడా ఎంత బాగుందో. ఇంకా ఈ లైటింగ్తో అస్సలు చాలా అంటే చాలా బాగుంది. బయట అయితే కొంతసేపు కూర్చొని స్నాక్స్ తినేసి ఇంకా బయలుదేరిపోతున్నాము.
ఇంకా వస్తా వస్తా మా హస్బెండ్ అయితే చికెన్ తీసుకొని వచ్చారండి. ఇంకా వారం రోజులు అవుతుంది చికెన్ తినక, పెదబాబుకి జ్వరం వస్తుందని తినలేదు. ఇంకా లాస్ట్ చికెన్ తిందామని చెప్పేసి సింపుల్గా అయితే చేస్తున్నాను, చూసేయండి. శుభ్రంగా వాష్ చేసుకున్న హాఫ్ కిలో చికెను, సన్నగా కట్ చేసుకున్న ఆనియన్, టమాటా, టేస్ట్ తగ్గట్టు సాల్టు, పసుపు, అట్లాగే చికెన్ మసాలా, గరం మసాలా, మిరియాల పౌడర్, ధనియాల పౌడర్ అయితే వన్ వన్ టేబుల్ స్పూన్ అయితే వేసుకున్నానండి. ఇందులోకి వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలి. ఒక మూడు టేబుల్ స్పూన్ల పెరుగు అయితే వేసుకోవాలి అండి. వన్ టేబుల్ స్పూన్ నూనె పోసుకొని అన్నీ కలిసేలా కలుపుకొని మూత పెట్టేసుకొని హాఫ్ అన్ అవర్ పక్కన అయితే పెట్టేసుకోవాలి. ఇంకా అరగంట తర్వాత స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టేసుకొని రెండు టేబుల్ స్పూన్ నూనె పోసుకోవాలి. నూనె వేడైన తర్వాత ఇందులో మ్యాగ్నేట్ చేసుకున్న చికెన్ అయితే వేసుకోవాలి.
ఇప్పుడు
చికెన్ని ఆయిల్లో కలిసేలా కలుపుకొని మూత పెట్టేసుకొని మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉడికించుకోవాలి. ఈ చికెన్ అయితే సిమ్లోనే ఉడికించుకోవాలండి, హైలో ఉడికించుకోకూడదు. చూసారు కదా, ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉడికించుకోవాలి. చికెన్లో నుంచి వాటర్ వస్తాయి, ఆ వాటర్ ఇంకిపోయేంత వరకు అయితే ఉడికించుకోవాలి. ఇలా చికెన్ అయితే ఉడికిన తర్వాత ఇందులోకి వన్ టేబుల్ స్పూన్ కసూరి మేతి వేసుకున్నాను. చికెన్లో కలిసేలా కలుపుకోవాలి. మీ దగ్గర కొత్తిమీర ఉంటే లాస్ట్న కొత్తిమీర వేసుకోండి. ఇంకా ఊరు వెళ్తున్నాం ఎందుకులే తెప్పియడం అని చెప్పేసి నేనైతే తెప్పిలేదు. ఇంకా కర్రీ అయితే ఫైనల్గా రెడీ అయిపోయిందండి. టేస్ట్ అయితే చాలా బాగుంది, ఒకసారి అయితే ట్రై చేయండి. ఇంక ఇక్కడ వచ్చేసి బగారా రైస్ కూడా చేశాను. కాంబినేషన్ చాలా బాగుంటుంది అని చెప్పేసి బాగా ఆకలి మీద.
ఇంకా లగేజ్ అక్కడ పెట్టేసి ఫస్ట్ వంట అయితే చేసిన అండి.
కర్రీ అయితే చాలా బాగా కుదిరింది, చాలా టేస్టీగా ఉంది. కర్రీ అయితే చాలా బాగా కుదిరిందండి, చాలా ఇష్టంగా అయితే తిన్నారు. మంచి ఆకలి మీద అయితే ఉన్నామండి. ఇంకా అన్నం కూర అయితే బాగా కుదిరింది కదా, మెతుకు కూడా మిగలకుండా తినేసాము. అన్నం మిగలలేదు, కూర మిగలలేదు, కడుపు నిండా తినేసామండి. ఇంక ఇక్కడైతే ఇప్పుడు లగేజ్ ప్యాక్ లగేజ్ ప్యాక్ చేయాలి. ఈ గిన్నెలు ఉన్నాయి, ఈ నాలుగు గిన్నెలు అయితే క్లీన్ చేసుకోవాలి. గ్యాస్ కౌంటర్ అంతా క్లీన్ చేయాలండి, ఇదంతా క్లీన్ చేసుకోవాలి. ఇక్కడ వచ్చేసి ఇప్పుడు తిన్నాం కదా, అన్నం మిగలలేదు, కూర మిగలలేదు, కడుపు నిండా తినేసాము. ఇంక ఇవైతే క్లీన్ చేసుకోవాలి. క్లీన్ చేసుకొని ఇంకా లగేజ్ అయితే సర్దేయాలండి. ఇదంతా కట్ చేసుకోవాలి. ఇందులో ఉన్న అన్నీ బయటికి తీసి అంతా శుభ్రంగా అయితే శుభ్రంగా లోపలైతే పెట్టేసుకోవాలి. ఇదే అండి ఈరోజు వీడియో. నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మరో వీడియోస్తో మళ్ళీ కలుద్దాం. Thank you for watching. Okay, bye.